అధ్యక్ష రిసిప్ట్స్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ గురించి మాట్లాడుతూ మా సమయం అంతా అద్భుతంగా రెవెన్యూ సర్ప్లస్తోనే ఉంది ఎటువంటి ఇబ్బంది లేదని చెప్తా ఉన్నారు కరెక్టే రెవెన్యూ రిసిప్ట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి జీతాలన్నీ ఆ రెవెన్యూ ఎక్స్పెండిచర్లోనే ఉంటాయి మరి అద్భుతంగా రెవెన్యూ రిసిప్ట్స్ ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు మొదటి తారీఖుని ఇవ్వాల్సినటువంటి జీతాలని మీరు పదిహేనో తారీఖు ఇరవయో తారీఖు దాకా ఎందుకు పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు ఒక ఒక్కసారి చెప్పండి అధ్యక్ష దేనికోసం ఉన్న అద్భుతంగా రెవెన్యూస్ ఉన్నాయి ఎందుకు ఎందుకు పెండింగ్ పెట్టారు అధ్యక్ష దేనికోసం పెట్టారు ఎటు డైవర్ట్ చేశారు ఏం చేశారు ఇవన్నీ వాస్తవాలే కదా అధ్యక్ష ఐ అగ్రీ విత్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ రెసిట్స్ బాగున్నాయి మేము చెప్పిన మాట ఏం చెప్పాం సార్ కరోనా అనేది ఒకటి విశ్వమానవాళి ఎవరు ఎన్నడూ ఎదుర్కొని ఉపద్రవం ఒకటి మనందరం అందరం కూడా ఎదుర్కొన్నాము ఆ కరోనా సమయం మేము కరోనా మేము తెలియస్తాము అధ్యక్ష దా తర్వాత సార్ బ్రదర్ వినండి ఒక నిమిషం వినండి దయచేసి వారిని కోరేది అధ్యక్ష నేను సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను బ్రదర్ విమర్శ చేయడం లేదు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది చివరిలో కరోనా వచ్చింది అధ్యక్ష పంతొమ్మిది డిసెంబర్లో వచ్చింది అందుకే కోవిడ్ నైన్టీన్ అంటారు దాన్ని ఎందుకంటే నైన్టీన్ చివర్లో వచ్చింది ట్వంటీ ట్వంటీ మార్చిలో ఇండియాలోకి వచ్చింది మొదటి కేసు హైదరాబాద్లో రెండు వేల ఇరవై మార్చి రెండు నాడు వచ్చింది అప్పటి నుంచి అధ్యక్ష రెండు సంవత్సరాలు ఆర్థికంగా అతలాకుతలం అయిపోయిన పరిస్థితి అందుకే అధ్యక్ష మీరు చూస్తే లెక్కల్లో అప్పటిదాకా జీతాలు చక్కగానే వచ్చినాయి కదా అధ్యక్ష ఆ తర్వాతనే కదా కొంత ఏమనుకున్నాం ఎక్కడ డైవర్ట్ చేశారో అన్నారు సీఎం ఎస్ ఎక్కడ డైవర్ట్ చేశాం అధ్యక్ష మేమేమనుకున్నాం కరోనా అయినా ఆర్థిక సంక్షోభమైనా ఆసరా పెన్షన్లు ఆగద్దు కళ్యాణ లక్ష్మి ఆగొద్దు రైతు బంధు ఆగద్దు పేదవాళ్లకు ఎస్సీ ఎస్టీ డెవలప్మెంట్ కి ఇచ్చే డబ్బులు ఆగొద్దు అని వాటికి డైవర్ట్ చేశాం ఉద్యోగులకు నాలుగైదు రోజులు అలసంగ ఇచ్చి ఉండొచ్చు మేము ఒప్పుకుంటాం ఇచ్చి ఉండవచ్చు కానీ మీరు కూడా దయచేసి గమనించుకోండి సరి చేసుకోండి ఈ రోజు కూడా బట్ విక్రమార్క గారు నేను కోరుతా ఉన్నా మీరు కూడా మిమ్మల్ని మీ డిపార్ట్మెంట్ తప్పుదో పట్టిస్తోంది చాలా మంది చిరుద్యోగులకు నిన్న హరీష్ గారు చెప్పారు సిర్పూర్ సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు అధ్యక్ష కాంట్రాక్ట్ మెడికల్ ఆఫీసర్లు పది నెలలుగా జీతం లేకుండా ఉన్నారు దయచేసి మీరు కూడా రివ్యూ చేసుకోండి విమర్శ కోసం విమర్శ కాదు దయచేసి వారిని ఈ విషయంలో ఆలోచించాలని చెప్పి నేను కోరుతా